Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి వాసంతి గారి గురించి తెలుసుకుందామండి. వాసంతి BA అని పిలుస్తారు. ప్రముఖ నటి మరియు నిర్మాత. అసలు పేరొచ్చి లక్ష్మీరాజ్యం. తెలుగు చలనచిత్ర నటీమణుల్లో ఒకరు. కొన్ని చిత్రాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. సుమారు 100 సినిమాల దాకా నటించారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలంలోని తిమ్మసముద్రం అనే గ్రామం వీరి స్వస్థలం. BA వరకు చదివారు. అందుకని వాసంతి గారి పేరు పక్కన BA అని ఉంటుంది. లా చదువుతున్నప్పుడు అవుట్డోర్ షూటింగ్స్ కోసం కాశ్మీర్ వెళ్లాల్సి రావడంతో లా చదువు పూర్తి చేయలేకపోయారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ సినిమాల్లో నటించారు. కరణం వాసంతి పూర్తి పేరు. తిమ్మసముద్రంలో జన్మించారు. 29 మే 2019లో చెన్నైలో మరణించారు. వాసంతి, వాసంతి BA అని పిలుస్తారు. 1957 నుంచి 78 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. పి శ్రీనివాసన్ గారిని వివాహం చేసుకున్నారు. ఆయన ప్రముఖ పొలిటీషియన్. DMK పార్టీలో ఒక మెంబర్గా ఉన్నారు. వీరికి గాను ఒక్కతే అమ్మాయి. నిర్మాతగా మారి 1971లో భలే పాప, 1973లో మేము మనుషులమే చిత్రాలను నిర్మించారు. ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రలు మరియు సపోర్టింగ్ రోల్స్ చేశారు. తెలుగులో మొదటి సినిమా 1960లో వచ్చిన మహాకవి కాళిదాసు ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. 1961లో తమిళ చిత్రంలో సినీ రంగ ప్రవేశం చేశారు. ఎంజీఆర్ గారి పక్కన హీరోయిన్గా మాదాపుర అనే తమిళ సినిమాలో నటించారు. 1960లో ఉన్న హీరోయిన్స్ అంతా దాదాపుగా పొడవుగా పెద్ద కళ్ళతో ఉండేవాళ్ళు. వాసంతి గారు మాత్రం తన పాత్రలు డీసెంట్ రోల్స్ చేస్తూ హోమ్లీ ఇమేజ్ను సొంతం చేసుకున్నారు. తర్వాత అందరూ హీరోయిన్స్ మోడర్న్ డ్రెస్సులు వేస్తూ అలాంటి క్యారెక్టర్స్ వస్తూ ఉండేసరికి తను ఇమడలేనని పెళ్లి చేసుకుని సినిమాల నుంచి గౌరవంగా తప్పుకున్నారు. తర్వాత నిర్మాతగా మారారు. తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణంరాజు, కృష్ణ, శోభన్ బాబు గారు వీరందరూ సరసన నటించారు. వీరు నటించిన సినిమాలు వచ్చి 1960లో మహాకవి కాళిదాసు, దాంట్లో కాళికాదేవి పాత్ర పోషించారు. ఇదే తన తొలి చిత్రం. విరిసిన వెన్నెల, సిరి సంపదలు, మంచి మనసులు, ఆరాధన, దక్షయజ్ఞం, పునర్జన్మ, సవతి కొడుకు, వివాహబంధం, శభాష్ సూరి, నవగ్రహ పూజా మహిమ, కీలుబొమ్మలు, గుడిగంటలు, ఉయ్యాల జంపాల, సుమంగళి, ఆత్మగౌరవం, పల్నాటి యుద్ధం, శ్రీమతి, వీరాంజనేయ మొదలగు సినిమాల్లో నటించారు. జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాల్లో నటించారు. ఎక్కువ విషాద పాత్రలే ఈవిడ పోషించారు. నిర్మాతగా మారి సినిమాలు నిర్మించడంతో ఆ సినిమాలు ఆర్థికంగా విజయం సాధించకపోవడంతో సినిమాల నుంచి పూర్తిగా తప్పుకున్నారు. తన శేష జీవితాన్ని తన కూతురుతోనూ తన కుటుంబంతోనూ ప్రశాంతంగా గడిపారు. అప్పుడే నటీమణులైన సావిత్రి, జమున వీరందరితోనూ నటించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. మీకు వాసంతి గారి సినిమాలు కానీ పాటలు కానీ చూడాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, మీరు చూడండి. వీరి ఇంటర్వ్యూలు కానీ ఏమీ కొత్త ఏం కనిపించలేదు. వీరి ఇంటర్వ్యూలు చూద్దామంటే వీరి పిల్లల డీటెయిల్స్ కానీ వీళ్ళ అమ్మాయి డీటెయిల్స్ కానీ దొరకలేదు నాకు. చాలా అందమైన చక్కని నటీమణి. అప్పుడు నటులందరి పక్కన సెకండ్ హీరోయిన్ పాత్రలు పోషించారు. ఎక్కువగా సపోర్టింగ్ రోల్స్ చేశారు. హీరోకి మరదలుగా పాత్రలు ఎక్కువగా చేశారు. విషాద పాత్రలు ఎక్కువ చేశారు. విలన్ చేతిలో మోసపోయిన పాత్రలో మంచి మనసుల సినిమాలో కనిపిస్తారు. ఆ సినిమాలో నాగభూషణం చేతిలో మోసపోతారు. ఆయనకి ప్రియురాలుగా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నావి పాత వీడియోస్ కూడా చూడండి. పాత వీడియోస్లో కూడా ప్రముఖ నటులందరి బయోగ్రఫీస్ ఉన్నాయి. అప్పటి సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ అంటే వాసంతి గారే గుర్తుకొచ్చేవాళ్ళు. అలాగా తన సినిమాల్లో తన అన్ని హోమ్లీ క్యారెక్టర్సే చేశారు. మన పక్కింటి అమ్మాయిలాగా అనిపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs.